Ukraine పై యుద్ధానికి ముగింపు పలికేందుకు తాము సిద్ధంగానే ఉన్నామని రష్యా అధ్యక్షుడు పుతిన్ తెలిపారు. అయితే అందుకోసం ఆయన రెండు షరతులు విధించారు. ఉక్రెయిన్లోని తాము స్వాధీనం చేసుకున్న నగరాల నుంచి ukraine సేనలు తప్పుకోవాలని, అంతేకాక నాటోలో చేరాలనుకునే ఆలోచన విరమించుకోవాలని కండిషన్స్ పెట్టారు. ఇటలీలో జరుగుతున్న G7 దేశాల సదస్సుల్లో రష్యాపై ఆంక్షలు విధించేందుకు సిద్ధమయ్యారు. పశ్చిమ దేశాల్లో ఫ్రీజ్ చేసిన రష్యన్ ఆస్తుల్ని ఉపయోగించి ఉక్రెయిన్ కు రుణ ప్యాకేజ్ కు ఇచ్చేందుకు నిర్ణయం తీసుకున్నాయి. ఈ నేపథ్యంలోనే పుతిన్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని తెరపైకి తీసుకొచ్చారు.
Ukraine పై గత రెండేళ్లుగా రష్యా దమనకాండ కొనసాగిస్తూనే ఉంది. ఉక్రెయిన్ను ఆక్రమించుకునేందుకు రష్యా భీకర దాడులు చేస్తోంది. ఇప్పటికే పలు కీలక నగరాలను రష్యా స్వాధీనం చేసుకుంది. ఇక పాశ్చాత్య దేశాల మద్దతుతో రష్యా చేస్తున్న దాడులను తిప్పికొడుతోంది. మరోవైపు రష్యాపై పలు దేశాలు ఆంక్షలు విధిస్తుండటంతో రష్యా ఓ మెట్టు దిగినట్టుగా తెలుస్తోంది. యుద్ధం భీకరంగా కొనసాగుతున్న నేపథ్యంలో రష్యా అధ్యక్షుడు పుతిన్ కీలక వ్యాఖ్యలు చేశారు. తాము కాల్పులు విరమించేందుకు ఉక్రెయిన్ కు ఆఫర్ ఇచ్చారు. అయితే అందుకోసం రెండు షరతులు విధించారు. ఉక్రెయిన్తో యుద్ధానికి ముగింపు పలకాలంటే తమ స్వాధీనంలో ఉన్న 4 ప్రాంతాల్లో బలగాలను ఉపసంహరించుకోవాలని, నాటోలో చేరాలన్న ఆలోచనను విరమించుకోవాలని పుతిన్ షరతులు పెట్టారు. ఈ యుద్ధానికి తుది పరిష్కారం కోసం ఈ ప్రతిపాదన తెచ్చినట్లు, ఎలాంటి ఆలస్యం లేకుండా చర్చలు ప్రారంభిస్తామని పుతిన్ తెలిపారు. ఉక్రెయిన్ కు చెందిన డోనెట్స్క్, లూహాన్స్క్, ఖేర్సన్, జపోరిజియా ప్రాంతాలు తమ దేశంలో విలీనమైనట్లు గతంలో రష్యా ప్రకటించింది. అయితే ఈ చర్యను ukraine, పశ్చిమ దేశాలు ఖండించాయి. రష్యా దళాలు ఆక్రమించి విలీనం చేసుకున్న ఆ 4 ప్రాంతాలతో పాటు 2014లో స్వాధీనం చేసుకున్న క్రిమియాను కూడా వదిలి వెళ్లాలని ukraine డిమాండ్ చేస్తోంది. ప్రస్తుతం నాటోలో చేరే దిశగా అడుగులు వేస్తున్న తరుణంలో రష్యా ఇచ్చిన ఆఫర్ ఉక్రెయిన్ కు రుచించకపోవచ్చు. మరోవైపు నాటోలో చేరే దిశగా అడుగులు వేస్తున్న ukraine రష్యా ఇచ్చిన ఆఫర్ను అంగీకరించే అవకాశం లేనట్టు తెలుస్తోంది. russia ukraine మధ్య 2022 నుంచి యుద్ధం కొనసాగుతోంది. ఉక్రెయిన్లో శాంతిని నెలకొల్పే దిశగా ప్రయత్నాలు చేసేందుకు 90కి పైగా దేశాలు, సంస్థలు త్వరలో స్విట్జర్లాండ్లో సమావేశమవుతున్నాయి. ఈ సమావేశానికి రష్యాను ఆహ్వానించలేదు. ప్రస్తుతం ఈ యుద్ధం 3వ సంవత్సరంలోకి అడుగుపెట్టింది. ukraine భూభాగంలో దాదాపు 5వ వంతు రష్యా నియంత్రణలో ఉంది. ఆయా ప్రాంతాల నుంచి రష్యా దళాలను పూర్తిగా ఉపసంహరించుకోవాలని, ukraine ప్రాదేశిక సమగ్రతను పునరుద్ధరించాలని, అప్పుడే కాల్పుల విరమణకు అంగీకరిస్తామని ukraine డిమాండ్ చేస్తోంది. రెండేళ్ల క్రితం ukraine రాజధాని కీవ్ వైపు రష్యా దళాల దూసుకువెళ్లడానికి కారణం శాంతి ఒప్పందానికి ఉక్రెయిన్ను అంగీకరించేలా చేయడమేనని పుతిన్ వ్యాఖ్యానించారు. ukraine రాజధానిని ముట్టడించే ఉద్దేశం తమకు లేదని పుతిన్ స్పష్టం చేశారు.
ఈ యుద్ధంలో రష్యాను ukraine సమర్థంగా నియంత్రిస్తోంది. ukraine కు ఈ యుద్ధంలో అమెరికా, యూరప్ దేశాల మద్దతు లభిస్తోంది. ఉక్రెయిన్తో యుద్ధంలో విజయం సాధించడానికి అణ్వాయుధాలను ఉపయోగించే ప్రసక్తే లేదని putin స్పష్టం చేశారు. అసాధారణ సందర్భంలో దేశ సార్వభౌమత్వానికి, ప్రాదేశిక సమగ్రతకు ముప్పు వాటిల్లినప్పుడు మాత్రమే అణ్వాయుధాలను ప్రయోగిస్తాం. కానీ ఇప్పుడు ఉక్రెయిన్తో యుద్ధంలో అలాంటి పరిస్థితి వచ్చిందని తాను అనుకోవడం లేదని, అలాంటి అవసరం లేదని putin స్పష్టం చేశారు. ఇక ఈ G7 సదస్సులో ఫ్రీజ్ చేసిన రష్యన్ ఆస్తుల్ని ఉపయోగించి ukraine కు $50 బిలియన్ల రుణం ఇచ్చేందుకు అమెరికా ప్రతిపాదన చేసింది. దీనికి సభ్య దేశాలు తమ అంగీకారం తెలుపగా G7 సదస్సు కొనసాగుతున్న తరుణంలో కాల్పుల విరమణకు ఆదేశిస్తామంటూ putin ukraine కు ఆఫర్ ఇచ్చారు. మరోవైపు G7 సదస్సులో ukraine అధ్యక్షుడు జెలెన్స్కీతో భారత ప్రధాని మోదీ భేటీ అయ్యారు. ఈ భేటీ ప్రొడక్టివ్ తో కూడుకున్నదని, ఉక్రెయిన్తో ద్వైపాక్షిక సంబంధాలను మరింత సుస్థిరం చేసుకునేందుకు భారత్ ఆసక్తిగా ఉందని మోదీ తెలిపారు. చర్చలు, దౌత్యం ద్వారా సమస్యలు పరిష్కరించుకోవడమే శాంతికి మార్గమని ukraine రష్యా యుద్ధంపై భారత్ వైఖరిని మోదీ వెల్లడించారు.